నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. మన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం నేనున్నాను ఆరు వందల సంవత్సరాల పురాతన ఆలయం శిలా సాలగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర నేను ప్రస్తుతం ఉన్నాము. ఆరు వందల సంవత్సరాలంటే మామూలు మాటలేం కాదండి. ప్రతి ఒక్కరం కూడా దర్శించుకోవాల్సిన ఆలయం. మనకు ఇప్పటి కాలంలో పురాతన ఆలయాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి, కనుమరుగైపోయాయని కూడా చెప్పవచ్చు. ఉన్నా కూడా ఎక్కడో ఒక్కడ ఏదో ఒక ప్రాంతంలో మనందరికీ గుర్తింపు లేక తెలియక ఇలాంటి ఆలయాల్ని దర్శించుకునే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనందరం కూడా ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకుందాము. ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి చెప్పాలి అంటే ఇక్కడ కంకణ ధారణ అనేది ప్రత్యేకంగా ఉంటుంది. ప్రతి శనివారం గనక ఇక్కడ కంకణ ధారణ చేసుకొని ఏడు రోజుల పాటు ఆ కంకణాన్ని ఉంచుకొని ఏడవ రోజు శనివారం రోజు మళ్ళీ మనం ఆ కంకణాన్ని తీసి ఒక ముడుపులా కట్టి మన కోరిక నెరవేరిన తర్వాత ఖచ్చితంగా తొంభై రోజుల్లో ఆ కోరిక నెరవేరుతుందని చెప్పి ఇక్కడ ప్రతీక, భక్తుల నమ్మకం కూడా. ఆ తర్వాత ఆ ముడుపుని మన కోరిక నెరవేరిన తర్వాత స్వామివారి దగ్గరికి తీసుకొచ్చి స్వామివారి దగ్గర సమర్పించి ఖచ్చితంగా మనం స్వామివారికి కృతజ్ఞతలు చెప్పుకొని మనస్ఫూర్తిగా మొక్కుకొని మనం గనక సంతోషంతో ఇంటికి వెళ్ళొచ్చు. అది ఇక్కడ భక్తుల నమ్మకం అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మరి ఇంత విశిష్టత కలిగిన ఆలయాన్ని ఇంత భక్తి శ్రద్ధలతో ఇక్కడ భక్తులు నమ్ముతున్నారు, పూజలు చేస్తున్నారు. ఈ స్వామివారిని మనం కూడా దర్శించుకుందాము. ఇక్కడ ఎటువంటి ఉపాలయాలు ఉన్నాయి ఏంటి, ఇక్కడ వారితో మాట్లాడి క్లుప్తంగా తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి. ప్రస్తుతం కృష్ణమాచార్యులు గారు మనతో పాటు ఉన్నారు. ఈ ఆలయానికి సంబంధించి వంశ పారంపర్యంగా వారందరూ కూడా కుటుంబ సమేతంగా ఆలయంలో సేవలు చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ప్రధాన అర్చకులు వారు, వారితో మాట్లాడి ఆలయ విశిష్టత గురించి, అసలు ఇక్కడ కంకణ ధారణ అనేది ఏడు రోజుల దీక్ష అనేది ప్రత్యేకం అని చెప్పి ఇప్పుడే గురుగారు నాతో చెప్పారు. అసలు ఏంటి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా వారితో మాట్లాడి క్లుప్తంగా తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం
గురుగారు. ఏంటి ఇక్కడ విశిష్టత? నిజంగా నేను విన్నాను ఏడు ప్రదక్షిణలు, ఏడు కొండలు, అన్ని ఏడు అనే సంఖ్యతోటే ముడిపడి ఉన్నాయి.
అవును,
దాని గురించి అంతా కూడా తెలియజేయండి.
నల్లగొండ జిల్లా నార్కట్పల్లి మండలం Akkenapalli గ్రామం ఇది. శిలాసాలగ్రామ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అని అంటారు ఇక్కడ. ఈ ఆలయం కూడా గత ఆరు వందల సంవత్సరాల క్రితం వెలిసినటువంటి దేవాలయం ఇది. మరి ఈ యొక్క దేవాలయం ఎప్పుడు వెలిసిందంటే ఆ రోజు కాకతీయ పాలనలో రాణి రుద్రమారాజు ఈ కాకతీయ వరంగల్ కోట నుండి పానగల్ వెళ్ళే మార్గంలో ఆ రాజుగారు వచ్చి ఈ గుట్ట మీద సేద తీర్చుకుంటుండగా స్వామివారి స్వప్నంలో కనబడి ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించుకున్నట్టుగా మా తాత ముత్తాతల ఆధారాలు ఉన్నాయి.
అయితే అప్పటి నుంచి కూడా ఈ యొక్క దేవాలయానికి మా ముత్తాతలు కారంపూడి వీరరాఘవాచార్యులు ఈ యొక్క దేవాలయాన్ని ఆరాధనలు చేసుకుంటూ కొన్న గత కొన్ని వంద వందల సంవత్సరాలుగా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆరాధన చేసుకుంటూ వస్తున్నారు. తర్వాత ఇంత దూరం రాలేక మా తాత ముత్తాతలు మళ్ళీ గ్రామంలో ఉత్సవ విగ్రహాన్ని తయారు చేసుకొని అక్కడ ఒక దేవాలయం నిర్మాణం చేసుకొని అక్కడ ఉత్సవ విగ్రహాలు పెట్టి నిత్య ఆరాధనలు అక్కడ చేసుకుంటూ సంవత్సరానికి ఒకసారి ఇక్కడ అంటే పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు ఆ ఉత్సవ విగ్రహాలు ఇక్కడ తీసుకొని వచ్చి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరిపించుకొని మళ్ళీ విగ్రహాలు తీసుకుపోయి ఊళ్ళో పెట్టుకునే ప్రయత్నం చేసుకునేవాళ్ళు. ఎందుకంటే మరి ఉత్సవ విగ్రహాలు అక్కడ ఊళ్ళో, ఎందుకంటే గ్రామ దేవాలయం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ యొక్క దేవాలయం. అంటే అర్చకులు ఎవరైనా ఇక్కడికి వచ్చి దీపారాధన చేయాలంటే ఆ రోజుల్లో మొత్తం అడవి ప్రాంతం ఇది. ఈ అడవి ప్రాంతంలో అర్చకుడు రావాలంటే రెండు డప్పు చప్పులతోటి రెండు కాగడాలతోటి ఇక్కడికి వస్తేనే, శబ్దాలు చేసుకుంటూ వస్తేనే ఇక్కడ, లేదంటే అయ్యగారు జంతువులు భక్షణ అయిపోయేవాళ్ళు అనమాట. ఆ భయభ్రాంతులతో ఏం చేశాడు మా తాతలు అక్కడ దేవాలయం నిర్మించుకొని అక్కడ ఉత్సవ విగ్రహాన్ని తయారు చేసుకొని నిత్య ఆరాధన అక్కడ చేసుకుంటూ సంవత్సరానికి ఒకసారి ఆ ఉత్సవ విగ్రహాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఉత్సవాలు నిర్వహణ చేసుకుని మళ్ళీ ఉత్సవాలు తీసుకొని పోయి అక్కడ పెట్టుకుని అనమాట.
ఉత్సవం
ఇక్కడ ఈ పది రోజులు కూడా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారనమాట. పాల్గొన శుద్ధ ఏకాదశి నుండి పాల్గొన శుద్ధ షష్ఠి వరకు మూడు రోజులు అధ్యయనోత్సవం ఉంటుంది. ప్లస్ తర్వాత ఏడు రోజులు బ్రహ్మోత్సవం ఉంటుంది. దాంట్లో కళ్యాణోత్సవం, చక్రవరి ఇవన్నీ కూడా సజావు జరుగుతాయన్నమాట. అయితే ఈ మధ్యకాలంలో ఏంటంటే అప్పటి నుంచి కూడా చేసుకుంటూ వచ్చిన తర్వాత రెండు వేల నాలుగులో మళ్ళీ ఈ యొక్క దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ యొక్క ఆలయం కూడా శిథిలావస్థలో ఉండగా రెండు వేల నాలుగులో మొత్తం రాతి కట్టడాలతో కట్టడం జరిగిందన్నమాట. ఇక్కడ ఆ రాతి కట్టడాలు చూడండి, మీకు ఇదే పూర్వ దేవాలయాలు ఏంటంటే మీకు నాలుగున్నర ఫీట్లతో ఈ యొక్క దేవాలయ నిర్మాణం జరిగింది. ద్వారాలు నాలుగున్నర ఫీట్లతో ద్వారాలు ఎందుకు ఉంటాయంటే స్వయం వ్యక్త దేవాలయాలకు పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారంగా స్వామివారి ముందు తల దించుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. అందుకని మన ద్వారాలు కూడా ఇంత చిన్నగా ఉన్నాయి చూడండి, సేమ్ ఇది మీరు కూడా మీరు పోయిన దగ్గర కూడా పురాతన దేవాలయం ఎట్లా గమనించాలంటే మీకు స్వయం వ్యక్త దేవాలయాలకు నాలుగున్నర ఫీట్లతోటే ద్వారాలు నిర్మించడం జరుగుతుంది.
చాలా చిన్నగా.
అదే ప్రతిష్ట అయిన విగ్రహాలు అయితే మీకు ఆరున్నర ఫీట్లతోటి నిర్మాణం చేయడం జరుగుతుంది ఉత్సవ విగ్రహాలు అయితే స్వయం వ్యక్త దేవాలయకు అట్లాంటివి అనమాట. ఇది పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారంగా ఆ యొక్క దేవాలయ నిర్మాణం జరుగుతుందన్నమాట. అయితే ఈ విధంగా జరిగిన తర్వాత మాకు ఇక్కడ ఆలయంలో ఏంటంటే రెండు వేల నాలుగులో శిథిలావస్థలో ఉండగా మేము అప్పటి నుంచి నైవేద్యాలు ఇక్కడ పెట్టట్లేం కదా, బంద్ పెట్టేస్తాము, బ్రహ్మోత్సవాలు కేవలం జరుపుకుంటున్నాం కదా. ఆ తర్వాత ఆరగింపులు ఇక్కడ బంద్ చేసి ఊళ్ళో చేసుకోవడమే జరుగుతుంది. ఆ తర్వాత రెండు వేల నాలుగులో ఒక భక్తుని ద్వారా అంటే కసడి సుదర్శన్ రెడ్డి జయమ్మ దంపతులు మరియు వారి కుమారులైనటువంటి రాజశేఖర రెడ్డి, తర్వాత చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యుల సౌజన్యంతో ఈ యొక్క దేవాలయాన్ని ఒక ఆ రోజుల్లో రెండు వేల నాలుగులో మళ్ళీ ఒక దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయడం జరిగిందనమాట.
రెండు వేల నాలుగు
రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో విగ్రహ ప్రతిష్టాపన, రెండు వేల నాలుగులో ద్వయస్తంభ ప్రతిష్టాపన జరిగిన తర్వాత అప్పటి నుంచి కూడా దేవాలయానికి అర్చకుడిని పెట్టి నిత్య నైవేద్యాలు జరిపిస్తున్నమాట. అప్పటి నుంచి, అంతకుముందు లేదనమాట.
అంతకుముందు ఇంత దూరం అర్చకులు రాలేక బంధు పెట్టి సంవత్సరానికి మాత్రమే బ్రహ్మోత్సవాలు జరుపుకొని అక్కడికి వెళ్ళేదన్నమాట.
సంవత్సరానికి మాత్రమే. ఓకే.
ఆ తరువాత రెండు వేల నాలుగు ఎప్పుడైతే పునర్నిర్మాణం జరిగిందో అప్పుడు ఇక్కడ అర్చకులను పెట్టి నిత్య ఆరాధన, నిత్య కైంకర్యాలు జరుగుతున్నాయి అన్నమాట. అప్పటి నుంచి కూడా అప్పటి నుంచి కూడా అప్పటి నుంచి మొదటి నుంచి మనమే వంశపారంపర్యం అనమాట ఈ టెంపుల్ కూడా.
అప్పటి నుంచి మీరే ఉన్నారా అండి ఇక్కడ? ఓకే. ఓకే.
మా తాత ముత్తాత సజావుగా మొత్తం మన తాతగారు, మా నాన్నగారు, మా నాన్నగారు, నేను ఇలా కంటిన్యూగా పరంపరగా వస్తూనే ఉన్నాం అనమాట ఇప్పటికి కూడా అట్లా.
కంటిన్యూ.
అయితే ఈ యొక్క దేవాలయం ఏంటంటే ఇప్పటికి కూడా మనకు ఎండోమెంట్ పరిధిలో లేదు.
ఓకే.
స్వయం వ్యక్తంగా వెనకట నైజాం ప్రభుత్వం మనకు ఒక దేవాలయానికి ఒక ఇరవై ఎకరాల భూమి ఇచ్చారు. ఆ భూమిని గ్రామస్తుల కోరుకన్నా కౌలు ప్రకారంగా ఇచ్చి వచ్చినట్టు కౌలు ద్వారా ఈ యొక్క దేవాలయ నిర్వహణ చేయడం జరుగుతుందన్నమాట. బ్రహ్మోత్సవాలు కానీ ఈ యొక్క ఇత్యాది కార్యక్రమాలు జరపడం జరుగుతుందన్నమాట.
కార్యక్రమాలు.
అయితే మనకు గ్రామ దేవాలయం చిన్న దేవాలయం కానీ మన వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా అన్ని కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈరోజు మీరు చూశారు ఇక్కడ వైష్ణవ సాంప్రదాయ ప్రకారం కృష్ణాష్టమి ఆల్రెడీ పొద్దున చేశాం మేము.
కృష్ణాష్టమి.
ఇక్కడ గోకులాష్టమి అంటారు, ఆల్రెడీ కార్యక్రమం జరిగింది, మీరు కళ్ళతో చూశారు.
అవును.
తర్వాత మనకు డిసెంబర్లో ధనుర్మాసం ఉంది, ధనుర్మాస ఉత్సవాలు గోదా కళ్యాణం జరుగుతుంది.
ఓకే.
తర్వాత మార్చిలో బ్రహ్మోత్సవ కళ్యాణం జరుగుతుంది. ఆ తర్వాత శ్రీరామునికి శ్రీరాముని కళ్యాణం జరుగుతుంది. తర్వాత మన గోదావరి పుబ్బా నక్షత్రానికి అమ్మవారి పుట్టినరోజు జరుగుతుంది. తొలి ఏకాదశి నాడు జరుగుతుంది, ద్వార దర్శనం జరుగుతుంది, ఉత్తర ద్వార దర్శనం.
ఓకే.
ఇలాంటి సనాతనంగా మనకు వచ్చేటి వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా చిన్న దేవాలయమైన గ్రామాల్లో ఉన్న దేవాలయం కూడా వైష్ణవ సాంప్రదాయ అన్ని కార్యక్రమాలు ఎవరు వచ్చినా రాకుండా సజావుగా మా వంశపారంపర్య అర్చకుల చేతతోటి కార్యక్రమాలు నడిపిస్తూనే ఉండవు అనమాట.
కొనసాగుతూనే ఉంటాయి.
అయితే ఈ యొక్క దేవాలయానికి విశిష్టత ఏంటంటే ఇక్కడ మనకు ఈ దేవాలయానికి ఏడు ఎకరాల ఏడు గుంటలు ఏడు మెట్లు ఏడు ప్రదక్షిణాలు ఏడు రాత్రుల దీక్ష ఇక్కడ.
ఓకే.
అంటే ఎవరైనా ఏ కోరికతోట కోరికతోటైనా కానీ మనం అక్కడ కోరిక కోరుకున్నట్లయితే, అంటే కోరికలు అంటే మనకు పిల్లల చదువులు, విద్య, విదేశీయానం, ఉద్యోగం, వ్యాపారం, తర్వాత ఎటువంటి కోరికలైనా నవగ్రహ బాధలు, శరీర రుగ్మతలు ఎలాంటి ఏమున్నా కానీ మనం ఇక్కడ కోరిక కోరుకొని శనివారం నాడు కంకణదానం చేసుకున్నట్లయితే మనకు ఆ కోరిక తొంభై రోజులు నెరవేరుతుంది ప్రతీక.
అవును. ఎటువంటి కోరికైనా.
తొంభై రోజులు అంటే మూడు నెలల్లో నెరవేరుతుంది ప్రతీక అనమాట, కంప్లీట్ అవుతుంది తప్పకుండా.
తొంభై రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది.
అలాంటి కోరికలు చాలా నెరవేరినాయి మనకు హైదరాబాద్ నుంచి వచ్చిన భక్తులు కూడా చాలామంది ఒకరి ద్వారా ఒకరి ద్వారా చెప్పుకోవడం ద్వారా, మేము మీ ద్వారా చెప్పడం యూట్యూబ్ ఛానల్ ద్వారా కాకుండా ఒకరు భక్తుల ద్వారా కోరిక నెరవేరిన తర్వాత వాళ్ళు పోయి ఇంకోరి చెప్పడం, వాళ్ళు పోయి ఇంకోరి ద్వారా చెప్పడం, అలా చాలామంది వచ్చి పెళ్ళిళ్ళు కానీ ఏది కానీ సమస్త ఈది బాధలన్నీ కూడా కోరికలు నెరవేరుతున్నాయి అనమాట.
నోటి మాట ద్వారానే ఒకరికొకరు.
అలా ప్రతి శనివారం నాడు భక్తులు చాలామంది వస్తుంటారు అధిక సంఖ్యలో. దగ్గర దగ్గర మాకు ఒక శనివారం నాడు మాత్రము దగ్గర దగ్గర ఒక రెండు మూడు వందల మంది దర్శనాలు అవుతుంటే దాంట్లో ఒక అరవై డెబ్బై మంది కంకణాలు కట్టుకుని వెళ్తున్నారు.
ప్రతి శనివారం.
ఆ కోరిక తీరిన వాళ్ళు ఏంటంటే మనకు ఆ కంకణం కట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఇంటి దగ్గర ఏడు రోజులు దీక్ష ఉండాలి. దీక్ష అంటే ఏంటంటే ఏడు రాత్రులు ఇంటి దగ్గర నియమాలు పాటించాలి.
నియమాలన్నీ పాటించాల్సి ఉంటుందా?
నియమాలు అంటే అమ్మ మనకు జనరల్గా తెలిసినవే కదా ఇవన్నీ.
అవును.
మధుమాంస భక్ష్యాదులు, మత్తు పానీయాలు ఇలాంటివి స్వీకరించకూడదు. తర్వాత పరుపుల మంచాల మీద పడుకోకూడదు.
ఓకే.
కింద ప్లాస్టిక్ చాప వేసుకొని రెండు బెడ్షీట్ దగ్గర పెట్టుకొని దగ్గర పెట్టుకోవాలి. మనం పడుకోలేచిన తర్వాత అవన్నీ దూరంగా మళ్ళీ పక్క పక్క తలగకుండా దూరంగా పెట్టుకోవాలి, వేటికి తలగకుండా.
నేల పైననే.
తర్వాత బయట ఎక్కడ తిరిగి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి. అశౌచాలు అంటే మైల ప్రకరణాలు అంటే మనకు దగ్గర సంబంధించిన వాళ్ళు ఎవరైనా జరిగిపోయినా చేసిన అలాంటి మహిళలు కూడా ఇంట్లోకి రాకుండా చూసుకోవాలన్నమాట.
తర్వాత ఇంటి దగ్గర ఉన్న వాళ్ళైతే అల్లం వెల్లుల్లి పాటిస్తే మంచిది.
ఓకే.
ఉద్యోగరీత్యా పిల్లల చదువులు కానీ బయటికి వెళ్ళినా కానీ ఉద్యోగరీత్యా బయటికి పోగానే అల్లం వెల్లుల్లి మాత్రం రిస్ట్రిక్షన్ ఉంటుంది. ఇంటి దగ్గర మాత్రం పాటిస్తే మంచిది. ఇలాంటి నియమాలు ఉంటాయన్నమాట.
ఓకే ఓకే.
మధ్యలో ఈ శనివారం నుండి మళ్ళీ శనివారం మధ్యలో మీకు ఏదైనా అమాంతరం అంటే ఏదైనా మీకు సంబంధించిన అడ్డొస్తే అప్పుడు ఆ కంకణాన్ని విప్పి ఏదైనా చెట్టు మీదను నీళ్ళను కలిపేసేయాలి.
అడ్డొస్తే
మళ్ళీ ఏదైనా శనివారం నాడు వచ్చి ఆ కంకణాన్ని మళ్ళీ కట్టుకోవాలి. ఎందుకంటే డిస్టర్బ్ అయింది కదా, రాదండి రాదండి.
ఆ కంకణం లెక్కలోకి రాదా?
మళ్ళీ శనివారం నుంచి మళ్ళీ శనివారం సజావుగా జరిగిపోవాలి, దీక్ష జరిగిపోవాలి, గ్యాప్ రాకూడదు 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 పనికి రాదు.
ఆహాహా. మధ్యలో గ్యాప్ రావద్దు, వచ్చిందంటే అది పనికి రాదు.
అట్లా అశౌచం కలిసిందంటే అయిపోయింది. మీరు ఎక్కడైనా తీర్థయాత్రలు తిరగవచ్చు, అన్ని చేయొచ్చు, అశుభ కార్యక్రమాలు వెళ్లకుండా చూసుకోవాలి.
ఓకే.
ఆ కంకణం మీరు ఎంత నిష్ఠగా పాటిస్తే అంత మనకు శుభ పరిణామం ఉంటుంది.
ఓకే.
కొంచెం మనకి ఏమైనా ఇబ్బందులు అశౌచాల ప్రకటన కలిసినాయి అనుకోండి, దానికి మనకు కంకణంతో ఫలితంగా ఇదనమాట. అది ఒక దేవాలయానికి నిదర్శనం అనమాట.
ఓకే.
ఇక్కడ అట్లా జరుగుతుంది అనమాట.
అయితే ఇప్పుడు అన్ని ఏడు సంఖ్యతో ముడిపడి ఉన్నాయంటే ఏడు కొండల వాడు కాబట్టి అన్ని ఏడు సంఖ్యతో ముడిపడి ఉన్నాయని చెప్పొచ్చా?
అవునమ్మా, కరెక్టేనమ్మా. ఇప్పుడు మనకు ఏడు కొండలు, ఏడు మెట్లు, ఏడు ప్రదక్షిణాలు ఏదున్నా ఇప్పుడు మనకి వచ్చేటప్పుడు మీ దారిలో చూసారు, నీలాద్రి, శేషాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి అని చెప్పేసి ఏడు కొండలు మనకు.
నారాయణాద్రి. అవును.
అందుకని ఇక్కడ నియమం కూడా ఏంటంటే ఎవరైనా భక్తులు కూడా కంకణం కట్టుకునే వాళ్ళ తర్వాత ఏడు ప్రదక్షిణాలు చేయాలి. ఇక్కడ ఏడు ప్రదక్షిణాలు చేసి కంకణదానం చేసుకున్న తర్వాత వాళ్ళు కోరిక తీరిన తర్వాత మళ్ళీ ఆ ముడుపు తీసుకొని వచ్చి సాలగ్రామాభిషేకం చేసుకోవాలి. స్వామివారి కోరిక మీకు ఎప్పుడైతే ఇస్తారో అంటే నెరవేరుస్తారో, నెరవేర్చిన తర్వాత అప్పుడు ఆ ముడుపు తీసుకొని వచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని సాలగ్రామాభిషేకం చేసుకోవాలి.
నెరవేరుస్తా. ముడుపు అంటే ఏం కట్టాలి?
ముడుపు అంటే అమ్మ మీరు ఒక మళ్ళీ ఈ శనివారం మళ్ళీ శనివారం కంకణం మీ చేతి మీద ఉంటుంది కదా, శనివారం ప్రొద్దున్నే తలంటు స్నానం చేసి మీ యొక్క పూజా గది ఉంటుంది కదా మీ ఇంట్లో, ఆ పూజా గదిలో కూర్చొని మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకొని ఆ కంకణాన్ని విప్పాలి, విసర్జన చేసి నూట పదకొండు రూపాయలు ఈ యొక్క కంకణాన్ని మన దీక్షా వస్త్రం అంటాం కదా, పసుపు వస్త్రం స్వామివారిది మీకు ఎరికే కదా, ఆ పసుపు వస్త్రంలో నూట పదకొండు రూపాయల యొక్క కంకణాన్ని ముడుపు మాదిరి కట్టి స్వామివారి ముందర పెట్టుకోండి మీ పూజా గదిలో.
ఉంటుంది. ఓకే. అవును. ఓకే.
మీ కోరిక నెరవేరిన తర్వాత అప్పుడు ఆ ముడుపు తీసుకొని వచ్చి స్వామివారి ఉండిలో సమర్పించి అప్పుడు సాలగ్రామ అభిషేకం చేసుకోవాలి. అది నియమం అనమాట.
అంటే తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత ఆ శనివారం రోజు కంకణం విప్పి నూ
ఏడు రోజులమ్మ, శనివారం నుండి మళ్ళీ శనివారం వరకు, శనివారం అంతే
శనివారం ఏడు రోజులు అయిన తర్వాత ఆఖరి శనివారం ఆ లాస్ట్ రోజు కంకణం విప్పి నూట పదకొండు రూపాయలు yellow colour yellow colour క్లాత్లో కట్టి కోరిక తీరిన తర్వాతే టెంపుల్కి తీసుకొని రావాలి.
అంతే నూట పదకొండు రూపాయలు కంకణం, yellow colour, అవును, పసుపు వస్త్రం. స్వామివారు అంతే కదా, మీరు కంకణం కట్టుకున్న తర్వాత ఆయన కోరిక అడిగారు కదా, మరి ఆ కోరిక ఇచ్చిన తర్వాతనే మీరు రావాలి కదా.
అవును, నెరవేరాలి కదా. అంతే అంతే.
కాబట్టి ఏంటంటే పరీక్ష, ఇప్పుడు ఆయన మనం కోరుకున్నప్పుడు ఆయన ఇస్తేనే కదా మనం ఇక్కడికి వచ్చేది.
అవును.
కాబట్టి భగవంతుని కోరుకుంటే ఆ కోరిక సఫలీకృతం అయితేనే మనం యొక్క ముడుపుని ఇక్కడ అప్పచెప్తాం మనం. అప్పుడు తీసుకొచ్చి ఉండిలో సమర్పించి స్వామివారికి సాలగ్రామ అభిషేకం చేసుకోవాలి.
ఓకే.
అలాంటి నిదర్శనం అనమాట ఇక్కడ.
అంటే ఇప్పుడు కుటుంబంలో ఒక్కరు కట్టుకుంటే చాలా కంకణం, ఎవరో ఒక్కరు కుటుంబ సౌఖ్యం కోసం అనుకోండి ఒక్కరు.
అంతేనా? ఎవరన్నా ఒకరు ఏ కోరికతోటైనా కట్టుకోవచ్చు. పిల్లలు ఇంకోటి అమ్మ ఇక్కడ నిదర్శనం ఏంటంటే అమెరికాలో ఉన్న పిల్లలు కూడా ఏంటంటే ఇక్కడ తల్లిదండ్రులు వాళ్ళ బాధ్యతగా తీసుకొని కట్టుకోవాలి ఇక్కడ, అది కూడా ఉంది.
ఓకే, వాళ్ళ తరపున.
అయితే ఎవరైతే కంకణం కట్టుకోవాలనుకుంటున్నారో ఈ ప్రాంతంలో ఎవరున్నా కానీ ఇక్కడికి వచ్చి మాత్రమే కంకణం కట్టుకోవాలి, ఇంటికి ఇవ్వడం జరగదు. అది అది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంటికి కంకణం ఇవ్వడం అనేది జరగదు.
ఓకే ఓకే.
విన్నారా? అమెరికాలో ఉన్న వాళ్ళకి ఏంటంటే పిల్లలు అంత దూరం ఇక్కడికి రాలేరు కనుక వాళ్ళ బాధ్యత తల్లిదండ్రులు తీసుకొని వీళ్ళు ఇక్కడ దీక్ష పాటించాలి ఏడు రోజులు, అక్కడ వాళ్ళు పాటించాలి.
అవును.
నియమాలు నియమాలు అక్కడ వాళ్ళు పాటించాలి, ఇక్కడ వీళ్ళు పాటించాలి, సేమ్. తర్వాత వీళ్ళు కూడా కంకణం ఇక్కడ విప్పేసి నూట పదకొండు రూపాయలు కంకణాన్ని ఇక్కడ ఇంట్లో పెట్టేసుకొని కోరిక నెరవేరిన తర్వాత అప్పుడు రావాలి.
ఓకే.
ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడున్నా కానీ పిల్లలు ఇక్కడికి వచ్చి కంకణం కట్టుకొని పోవాలి. ఆ కంకణాన్ని ఇంటికి ఇవ్వడం మాత్రం జరగదు ఆ కంకణం కట్టుకునే వాళ్ళు కూడా ప్రొద్దున్నే పరిగడుపునే రావాలి, ఏం తినకుండా రావాలి.
జరగదు.
ఉదయాన్నే వచ్చేసి కంకణం కట్టుకున్న తర్వాత చేసుకొని ఇంత మీరు ప్రసాదం తీసుకొని తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు నియమాలు పాటిస్తే మనకు తప్పకుండా కోరిక నెరవేరుతుంది.
ఓకే.
ప్రతీక మాకు ఎప్పటి ఎనపటి మా తాత ముత్తాత నుంచి కూడా ఆ యొక్క కార్యక్రమం నెరవేరుతుంది అనమాట. ఆ యొక్క కార్యక్రమం ఏంటంటే వెనకటి నుంచి కూడా ఇంత మనకు మీడియా ప్రభావం లేదు కాబట్టి, ఈ యొక్క విశిష్టత ఎవరు తెలియదు కాబట్టి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ భక్తులకు పరిచయం చేసుకుంటూ వస్తున్నాం అనమాట దేవాలయ విశిష్టత.
అవును. అవును.
అప్పటి నుంచి కూడా మాకు ఇప్పటికి కూడా మీకు దాంట్లో పెట్టి కూడా ఏది గూగుల్ ఛానల్ కూడా పెట్టేశాం, దాని ద్వారా చూసుకుని అందరూ కూడా భక్తుల యొక్క వారి కోరికలు తీర్చుకుంటున్నారు ఇక్కడ.
తీర్చుకుంటున్నారు. అవును. ఈ మధ్య కాలంలోనే ఈ కంకణ ధారణ అనే ఒక ఈ అంశం చాలా మందికి అవగాహన వచ్చింది దానిపైన.
చాలా అవునమ్మా, అవగాహన వచ్చింది అవగాహన వచ్చింది దగ్గర దగ్గర ఇప్పుడు మాకు కూడా ఒక సంవత్సరంన్నర పైన అయిపోయింది.
ఆ!
ఇప్పటికి కూడా చాలామంది దర్శనం కార్తీక మాసంలో, తర్వాత కార్తీక మాసంలో ఆకాశ దీపం ఉంటుంది వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా.
హ్మ్. హ్మ్. ఆహా!
తర్వాత బ్రహ్మోత్సవాలలో ఇంకో విశిష్టత ఏంటంటే ఇక్కడ బ్రహ్మోత్సవాలలో గరుడముద్ద కార్యక్రమం జరుగుతుంది.
హ్మ్. హుహు.
గరుడముద్ద అంటే ధ్వజారోహణం, అంటే ఆ గరుడముద్ద సంతానం కాని వాళ్ళ గరుడ ప్రసాదం తీసుకున్నట్లయితే మనకు సంతానం కలుగుతుందని ప్రతీక ఇక్కడ.
ఆ!
అది కేవలం మనకు ఐదుగురు మాత్రమే ఇస్తామన్నమాట.
ఆహాహాహా! హ్మ్.
ఐదు మందికి మాత్రమే, ఐదుగురు భక్తులు మాత్రమే ఇస్తాం పెద్ద గరుడముద్దలు.
హ్మ్.
మిగతా వాళ్ళకి ఎవరికి అది కూడా ముందుగా మనకు వచ్చి చెప్పుకున్న వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాం.
హ్మ్.
అది తీసుకున్న వాళ్ళకి సంతానం తప్పకుండా నెరవేరుతుంది. ఇక్కడ ప్రతీక అనమాట.
ఓకే.
ఇక్కడ కూడా అది బ్రహ్మోత్సవ సమయంలో మార్చిలో జరుగుతుంది అనమాట.
ఆహాహా! ఓకే.
అట్లా అది కూడా ఇక్కడ విశిష్టత మనకు.
హ్మ్. ఓకే.
అట్లా
మనం ఎటువంటి కోరికలున్నా కంకణ ధారణ చేసి ఆ ఏడు రోజుల దీక్ష పాటిస్తే అన్ని కోరికలు ఖచ్చితంగా తీరే అవకాశం ఉంటుంది.
తప్పకుండా తప్పకుండా మీకు నైంటీ డేస్లో నెరవేరుతుంది. ప్రతీక ఆరు వందల సంవత్సరాల నుంచి కూడా ప్రతీక అది.
ఉంది.
అది ఈ మధ్యన ఏంటంటే వెనక నుంచి మీడియా ప్రభావాలు లేక వెలుగులోకి రాలేదు కాబట్టి దేవాలయం మొన్న యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు పరిచయం, భక్తులకు పరిచయం చేయడం జరిగిందనమాట.
లేక. హ్మ్.
అట్లా
ఓకే. ఆ గరుడ ముద్ద ద్వారా ప్రత్యేకించి సంతాన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
సంతానం గురించి, సంతాన సంతాన సమస్యల గురించి తీసుకోవచ్చు. మీరు మార్చిలో ఎప్పుడు మనకు హోలీ పండుగ అంటాం చూసారా, హోలీ పండుగ అనేది తెల్లారి ఇక్కడ కళ్యాణోత్సవం, హోలీ పండుగ రోజు స్వామివారి కళ్యాణము.
ఓకే. అవునండి. హుహు. స్వామివారి కళ్యాణం.
తర్వాత ముందు రోజు హోలీ పండుగ పౌర్ణమి నాడు ఇక్కడికి వస్తే ధ్వజారోహణ గరుడ ముద్ద కార్యక్రమం ఉంటుంది. ఆ గరుడ ప్రసాదం తీసుకున్న దలుచుకున్న వాళ్ళు ఆ రోజు వస్తే వాళ్ళకి అందజేయడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
అట్లా ఓకే అమ్మా,
సంతోషం అండి. చక్కగా వివరించారు. మరి స్వామివారి దర్శన భాగ్యం కల్పిస్తారా మా అందరికీ కూడా?
తప్పకుండా అయ్యా, తప్పకుండా అమ్మా. జయ శ్రీమన్నారాయణ.
ఇక్కడ మీరు ఇది ఏదైతే చూస్తున్నారో దీంట్లో వాటర్ ఉన్నాయి కదా, లోపల స్వామివారికి అభిషేకం చేసిన నీళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ నీళ్లు ఇక్కడికి వచ్చి ఇలా చేరుతాయని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. నిజంగా మనం మేము ఇందాక ఆల్రెడీ చూసాము. మొత్తం మనం వాటర్ అంతా తీసిన తర్వాత కూడా మళ్ళీ బావిలో ఊటలాగా నీరు కొన్ని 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 జమ అయి మళ్ళీ ఇందులో నీరైతే ఫుల్ అయింది. అసలు దీని విశిష్టత ఏంటో ఇప్పుడు ఇక్కడ స్వామివారితో మాట్లాడి మనం తెలుసుకుందాం. ఇది నిజంగా మనకు లోపల స్వామివారికి అభిషేకం చేసిన నీళ్ళే ఇక్కడికి వస్తుంటాయా?
అవును, నీళ్ళు ఏంటంటే మనకు లోపల నుంచి సాలగ్రామాలు అభిషేకం చేసినప్పుడు లోపల నుంచి, ఇది బండ ప్రాంతం కాబట్టి లోపల నుంచి జాలు వారుతుంటారు, అంటే జాలు పట్టడం అంటారు.
ఓకే.
ఆ జాలు వచ్చి చిన్నగా నీళ్ళంతా మీరు తోడినా కొద్దీ మెల్లగా వస్తుంటాయి అనమాట. అయితే భక్తులు ఏంటంటే ఆ నీళ్ళు కూడా నెత్తిన చల్లుకుంటే మనకి ఏమైనా సమస్యలు అంటే నెత్తి మనకేమైనా గ్రహ బాధలు, ఈతి బాధలు ఏమైనా నెత్తిన చల్లుకుంటే అవి ఎక్కువ తీరిపోతాయని చెప్పేసి ఒక నమ్మకం అనమాట అట్లా. అందుకని మేము రోజు కూడా పొద్దున్నే వాటికి ఇంత పూలేసి ఎవరు తొక్కకుండా ఉండడానికి ఆ పుష్పాలు వేసి అట్లా ఉంచుతాం అనమాట.
ఓకే.
అట్లా అందుకని రోజు వచ్చిన వాళ్ళందరికీ ప్రతిరోజు చూడండి, మీరు తీశారు కదా ఇంతకుముందు ప్రత్యేక నిదర్శనం, మీరు ఇంతకుముందు నీళ్ళు తోడేశారు కదా, ఆటోమేటిక్ మళ్ళీ వచ్చాయి కదా, అదే నమ్మకం మీకు.
అవునవునండి, మేము అవును అవును. ఓకే ఓకే. ఇంకా మనకి ఆలయంలో ఉపాలయాలు ఏమేమి ఉన్నాయండి?
ఉపాలయాలమ్మ ముందర విశ్వక్సేన భగవానుడు ఉన్నాడు, అక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయి, అక్కడ తర్వాత శివాలయం ఉంది, అక్కడ వీరభద్ర ఆలయం ఉంది, స్వామివారి పుష్కరిణీలు మూడు ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
సపరేట్గా మళ్ళీ స్వామివారి చక్ర స్నానం చేయడానికి వేరే కొలను సపరేట్గా కట్టించినాం ఇక్కడ మళ్ళీ కూడా ఓ పుష్కరిణి చూద్దాం.
కొలను ఒకసారి అవన్నీ కూడా చూద్దామా? ముందుగా మనం ఆలయంలో పైకి రాగానే ఎవరిని దర్శించుకోవాలండి?
అమ్మ రాగానే ఫస్ట్ ముందుగా శివాలయం అయితే ఏమో వినాయకుడు, వైష్ణవాలయంలో అయితే విశ్వక్సేనుడు. అయితే వైష్ణవాలయాలు ఏ కార్యక్రమం చేసినా మొదటగా విశ్వక్సేన ఆరాధన చేస్తాం. మన ఇండ్లలో చేసే విఘ్నాలు తొలగిపోవడానికి గణపతి ఆరాధన చేస్తాం అనమాట.
గణపతి.
అందుకనే వైష్ణవాలయంలో ముఖ్యంగా ప్రాధాన్యం విశ్వక్సేన ఆరాధన కాబట్టి విశ్వక్సేన భగవాన్ని దర్శనం చేసుకుందాం రండి.
అవునండి. ఒకసారి దర్శించుకుందామా? అలాగే. మనం మెట్ల మార్గం ద్వారా పైకి వస్తున్నప్పుడు మనకు కుడి చేయి వైపున శివాలయము, వీరభద్రుడి ఆలయం కూడా ఇక్కడ ఉన్నాయి. ఒక్కసారి మనం దర్శించుకుందాం స్వామివారిని. ముందైతే ఇక్కడ వీరభద్రుడి ఆలయం ఉంది, వీరభద్ర స్వామివారిని దర్శించుకుందాం. వీరభద్ర ఆలయంలో స్వామివారిని దర్శించుకున్నాం కదా. పక్కనే మనకు స్వయంభుగా వెలిసిన కాకతీయ కాలంలో వారి పరిపాలనలో వెలిసిన స్వయంభూ శివలింగం అయితే ఇక్కడ ఉంది. ఇప్పుడు శివాలయం స్వామివారిని దర్శించుకుందాం. స్వయంభుగా వెలిసిన శివాలయం పైన మనం ఎప్పుడైతే తల ఆనిచ్చి ఒక కొన్ని నిమిషాల పాటు అలా మనం కళ్ళు మూసుకొని కనుక మనం మనసులో సంకల్పం చేసుకుంటే ఆ కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఒకసారి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం రండి.
ప్రస్తుతం ఆలయ నిర్మాణదాత ఎవరైతే ఉన్నారో కసిరెడ్డి సుదర్శన్ రెడ్డి గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. వారితో కూడా మాట్లాడి ఆలయంకి సంబంధించిన విషయాలన్నింటినీ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం సార్. సార్ చెప్పండి, ఆలయ విశిష్టత గురించి, ఆలయ నిర్మాణదాత అని చెప్పి విన్నాము, ఆలయ నిర్మించడంలో మీ పాత్ర కూడా ఉంది, దాని గురించి తెలియజేయండి.
రెండు వేల మూడులో నేను ఆర్టీసీ ఎంప్లాయీని రిటైర్మెంట్ అవుతున్నా.
ఓకే.
ఒక నెల ముందు నుంచే స్వామివారు నీకు అమౌంట్ క్యాష్ వస్తుంది కదా, పింఛన్ లేదు కాబట్టి సమ్ అమౌంట్ వస్తుంది, ఏం చేస్తావని అడుగుతున్నాడు ఒక పెద్ద మనిషి కలలో.
కలలో మీ మిమ్మల్ని.
అడిగితే నాకు పింఛన్ లేదు కదా అంటే, ఒకప్పుడు అన్న దొరకదా అంటే ఏం చేయాలంటే గుడి అట్లనే ఉంటుందా అన్నాడు. మెలకొచ్చింది. అప్పటికి పిల్లలు చదువుకొని ఉన్నారు, ఉద్యోగాలు లేవు.
ఓకే.
సరే అనుకున్నా, స్టార్ట్ చేసినాం కథం. ఎప్పుడైతే ఒక వారం పది రోజులు లే, ఒక పిల్లగాడు అమెరికా వెళ్ళిపోయిండు, ఇంకో పిల్లగాడు బయట దేశం వెళ్ళిపోయిండు. ఆర్థికంగా బాగా డబ్బు వచ్చింది. ఇది కట్ట అది కట్ట అనుకుంటూ వస్తూనే ఉన్నాం. తీరా వచ్చేసరికి అన్నీ కడతానే ఉన్నాం, పిల్లలు బాగా పంపుతున్నారు. హైదరాబాద్లో ఉండబడే అబ్బాయి ఏదైతే ఉన్నాడో చిన్న అబ్బాయి చాలా ఆర్థికంగా పికప్ అయ్యిండు అనుకోరాదు కావడం వల్ల ఇదంతా కట్టగా అట్లా అవుతుండగానే స్వామివారు ఏమన్నంటే, మీ క్షేత్రపాలకుడు లేడు కదా అన్నాడు. అర్థం కాలేదు, మెలకు వచ్చింది. ఆరు ఫీట్లు అనుకుంటే యాభై ఫీట్లు పెరిగిపోయాడు హనుమంతుల వారు.
హనుమంతుల వారు.
మళ్ళీ కలలో ఏమొచ్చిందంటే మెట్ల మీద వస్తూ నేను ఎక్కడ చేయాలి స్నానం అడుగుతున్నాడు. ఇదంతా కాదా అంటే ఇట్లా చూసిండు, ఏం మాట్లాడతలేడు, అంత చూసుడే.
ఓకే.
అక్కడ స్వామివారు కొనేరు వెలిసింది. ఇక్కడ ఎట్లా వస్తున్నాయో నీళ్ళు అక్కడ కూడా నీళ్ళు కొనేరులో ఉంటే అట్లా కొనేరు రౌండ్ అప్ చేసినాం. ఇరవై ఒక్క సంవత్సరం నుంచి రెండు వేల నాలుగులో ఓపెన్ చేసినాం. అప్పటి నుంచి కంటిన్యూగా నడుస్తుంది, ఎలాంటి ఇబ్బంది లేదు.
అంటే సంవత్సరం పట్టిందా ఇవన్నీ చేయడానికి?
సంవత్సరం సంవత్సరం పట్టింది. ఇదంతా అవుతుంటే ఎట్లయితే గుడి ఎట్లా డెవలప్ చేసినో పిల్లలు కూడా ఆర్థికంగా చాలా డెవలప్ వచ్చిండ్రు.
గుడి ఎంత తొందరగా డెవలప్ అయిందో స్వామివారు అంతే తొందరగా మీ పిల్లలకు కూడా ఆర్థికంగా ఎదుగుదల చూపించిండు.
పిల్ల మంచిగా ఇచ్చిండు, ఎదుగుదల చూపించిండు. అంటే స్వామివారి సేవలో నేనున్నా కాబట్టి ఇక్కడ ఉండి నేను రిటైర్మెంట్ అయ్యి ఇరవై రెండు ఏళ్ళు ఆరోగ్య విషయంలో కానీ ఆర్థిక విషయంలో కానీ ఏం లేదు, అంత అనుకున్నంత మంచిగా చూస్తున్నాడు అని నమ్మకం ఉన్నది స్వామివారి మీద.
సంతోషం సార్, ధన్యవాదాలు.
ఓం ఉత్తిష్టంత భూతపిశాచాయతే భూమిపారకాయ తేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే దైవీ గాయతి ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భోం భువః ఓం భువః ఓం మహంజనందవః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాద్. ఓమా బోధ్యాం ధీరసోమృతం బ్రహ్మభోర్భువస్సువరోం శుభాపిదంజాః శుభే శోభనే మంగళమూర్తే కృష్ణాహం గోదావరియోర్మధ్యదేశే శ్రీశిలాసాలగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉద్భవదాచార సన్వద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధేం ద్వైతవరాహ కల్పే వైవస్వతామన్వంతరే కలియుగే ప్రథమపాదజంబో ద్వీపే ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్ష బహుళః అష్టమ్యానాం వాసరః వాసరస్సు అద్యః ఇందువాసరే భవవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభదివస్య భగవతో దేవో దేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ పూర్వీలా సమేతః శ్రీ శిలా సాలగ్రామ వెంకటేశ్వర స్వామి దేవతాముద్దిశ్యాస్య భక్తస్య గోత్రోద్భవస్య మూలవంకల గోత్రోద్భవస్య కసడి సుదర్శని నామధేయస్య ధర్మపత్న్యాః జయమ్మా నామధేయస్య పుత్రస్యాః రాజశేఖరి నామధేయస్య ధర్మపత్న్యాః వాసవీరాణి నామధేయస్య పుత్రస్య ఋషి ఋషికృతి నామధేయస్య ఋత్వికటి నామధేయస్య ద్వితీయ పుత్రస్య చంద్రశేఖరి నామధేయస్య సహ కుటుంబానాం ఏవం గోత్రోద్భవస్య రాజనాల గోత్రోద్భవస్య రాజేశ్వరి నామధేయస్య ధర్మపత్న్యాః విజితానామ్నీం అస్మితానామధేయస్య అక్షితానామధేయస్య సహ కుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైశ్వర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్య వృద్ధ్యర్థం వృత్తి వ్యాపార విద్యా శుభఫల వ్యాప్యతం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం ఏ ఏ గ్రహ అరిష్ట శుభఫలస్థాన ఏకావస్థాన వ్యాప్యతం శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామినః సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
రాజనాల రాజేశ్వర్ రెడ్డి విజిత విజిత అస్మిత అక్షిత.
అందరూ కూడా చేతులు జోడించి మీ మనసులో ఓం నమో వెంకటేశాయ అనుకోండి అమ్మా. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, ఓం అదోక్షయాయ నమః, ఓం నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీ భూదేవ్య నమః, నీలాదేవ్య నమః, గరుడాయ నమః, విశ్వక్సేనాయ నమః, సపరివారాయ నమః, సర్వదివ్య మంగళ విగ్రహరూపాయ శ్రీమతే నారాయణాయ నమః, శ్రీ సాలగ్రామ వెంకటేశ్వరాయ నమో నమః. నానావిధ పరిమళ పత్రి పుష్పాణీం సమర్పయామి. మంగళ నీరాజనం శ్రియకాంతాయ కళ్యాణ నిధేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. వెంకటాది సమస్థానం బ్రహ్మాండే నాచ కించనః వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. కళ్యాణార్థగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఓం తద్విష్ణోః వరగం పదగం దదా పశ్యంతి సూరయః దివీవ చక్షురా దదం తద్విప్రాసో విపంచ భూయాన్ ధ్రువాన్ హస్తమిందతే విష్ణోర్ యత్పరమం పదం పర్యాప్తానందరాజాయ సర్వస్తోమో ప్రాప్తముత్తమర్భవతి సర్వమేవ ఆత్మోతి సర్వం చేదే అకాలముచ్చహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షేకరం శ్రీ శిలాసాలగ్రామ వెంకటేశ్వర స్వామినహం పాదోదకం పావనం శుభం.